మెల్లగా, మెల్లగా, మెల్లగా. నిదానంగా, శాబాష్, శాబాష్, నిదానంగా అండి. కొట్టాలా పిల్లలు, చేతులు కొట్టాలమ్మా. ఎక్కడున్నారు పిల్లలు? ట్రాక్టర్ వచ్చేసింది లోపల. అదే, సరే. వెనక్కి ఇడొద్దు, వెనక్కి ఇడొద్దు, బ్రేక్.
రూపాయలు భోజనాలు సాయం చేసినారు సార్. వారిని వాళ్ళ కుటుంబంని ఆ పరమాత్ముడు ఆంజనేయ స్వామి చల్లగా కాపాడండి. అమూల్య ఆడబిడ్డ తల్లి మాకు 100 రూపాయలు సాయం చేసింది. పరమాత్ముడు రామస్వామి చల్లగా కాపాడండి. పేరు చెప్పమ్మా. రామలక్ష్మి చూడండి, ఆడబిడ్డ తల్లి మన అట్లా బిడ్డలు పాపలు కనిండే తల్లి మాకు ఒక 50 రూపాయలు భోజనాలకు ఇచ్చినారు. భగవంతుడు పరమాత్ముడు చల్లగా భగవంతుడు కాపాడండి. మన పవన్ కుమార్ అన్నాడు మాకు 200 సాయం చేసినారు, ఒక 200 రూపాయలు. వాళ్ళ తల్లి రూపాయలు సాయం చేసినారు, భగవంతుడు కాపాడండి. నాగప్ప అన్నాడు మాకు 100 రూపాయలు సాయం చేసినారు.